హాయ్ హలో అండి, welcome back to our channel V R Cooking and vlogs. ఈ రోజు ఆమ్లెట్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు రెగ్యులర్ గా వండుకునే egg curry కాకుండా ఆమ్లెట్ తో కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. చాలా సింపుల్ గా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా the best recipe అని చెప్పొచ్చు. అండ్ పిల్లలకి స్కూల్ బాక్స్ లో పెట్టచ్చు. మనం కూడా ఏదైనా తక్కువ టైంలో మనం కొంచెం టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం.
ఇలా కర్రీ కోసం ముందుగా ఒక పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు ఆమ్లెట్స్ని అయితే వేసేసుకుందాం. హాఫ్ బాయిల్లా వేసుకుందాం ఆమ్లెట్స్ని. దీన్ని ఇంకా స్ప్రెడ్ చేయొద్దండి, అలానే ఉంచేసేయండి. ఇందులో కొద్దిగా కారం, మనం మళ్ళీ కర్రీలో వేసుకుంటాము, చూసి వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసి ఆమ్లెట్ని వేయించేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా ఆమ్లెట్స్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆమ్లెట్స్ ని మనం కర్రీ కింద వండుకుంటాం, ఓకేనా? ఇప్పుడు దీనికోసం మనం ముందుగా ఇలా బాండీని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి.
ఒక బిర్యానీ ఆకు అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకుందాం. మీకు ఆనియన్స్ ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను కదండి, అలానే కట్ చేసుకోండి. మనకి కర్రీకి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. కొద్దిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ ఆనియన్స్ని వేయించేసుకోవాలి.
హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోవడానికి మనం ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని టమాటా అంతా గుజ్జులా ఉడికిపోవాలన్నమాట మనకి. సో అందాక మనం ఈ టమాటాలను అయితే వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఈ టమాటాల్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇలా టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోనే కొద్దిగా జీరా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. జీలకర్ర పొడి యాడ్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని అయితే వేసి ఉడికించుకోండి. కర్రీ అంతా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ఇందులో కారం అయితే యాడ్ చేసుకోండి. కారం ఇందులో ఎక్కువగా పట్టదండి, మనం ముందుగానే ఆమ్లెట్స్కి సరిపడా వేసేసుకున్నాం కాబట్టి ఈ గ్రేవీకి సరిపడా కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ స్పైస్ ఎక్కువగా ఇష్టపడ్డ వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు ఇంకొంచెం కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా చేసుకున్న ఆమ్లెట్స్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా ఉన్నప్పుడు మనం ఆమ్లెట్ చేసుకున్నట్టయితే మనకి ఆ మసాలా ఫ్లేవర్ అంతా ఈ ఆమ్లెట్స్కి పట్టి కర్రీ అన్నది మాత్రం చాలా బాగుంటుంది అనమాట. రెగ్యులర్గా ఆమ్లెట్స్ తినేవాళ్ళు బోర్ కొట్టినా, రెగ్యులర్గా egg curry చేసుకునే వాళ్ళు బోర్ కొట్టినా ఇలా ఆమ్లెట్స్తో కర్రీని అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో ఆమ్లెట్స్ అనేవి బాగా ఉడికి మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటుంది అనమాట. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకేనా? ఇప్పుడు వీటిని మనం కాసేపు ఇలానే ఉడకనిద్దాం. చూసారు కదా మన కర్రీ ఎంత బ్యూటిఫుల్గా ఉడికిపోయిందో. సో ఈ స్టేజ్లో మనమైతే ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇలా ఆమ్లెట్తో సహా వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా గ్రేవీ, అల్టిమేట్ ఉంటుందండి. టేస్ట్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు.
సో చూసారు కదా, ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను. సో ఇలా వేడి వేడిగా అన్నం పెట్టుకొని, వేసవకాలం కూడా వేడి ఏంటమ్మా అనుకుంటున్నారా? ఆ వేడిగా ఉన్న పదార్థం తింటేనే ఆ ఫీల్ ఉంటుందన్నమాట. సో ఇలా కర్రీ అయితే కలిపేసుకుందాము. చాలా వేడిగా ఉందండి. మనకి ఆమ్లెట్ ముక్క లేకపోతే ఎట్లా, omlet curry కదా. సూపర్ ఉందండి, చాలా బాగుంది. మీరైతే అస్సలు మిస్ చేయొద్దు, ఖచ్చితంగా ట్రై చేయండి మీకోసం. చాలా బాగుంది, మీరు అస్సలు మిస్ చేయొద్దు. ఈ ముద్ద కూడా మా తినేసాక అప్పుడు మాట్లాడుకుందాం. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, సూపర్ ఉంది. సో చూసారు కదండి రెసిపీ, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ ఈ రెసిపీ నాకు ఎలా తెలిసిందంటే, మా వారు ఒక హోటల్లో ఈ కర్రీని అయితే తిన్నారంట, ఆయనకి చాలా బాగా నచ్చింది. సో ఆయన వచ్చి నాకు ఈ కర్రీని ఆ ఇలా ఉంది, చాలా బాగుంది అని ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను అది ఇంటి దగ్గర ట్రై చేశాను అనమాట. ట్రై చేస్తే నాకు చాలా బాగా కుదిరింది. అప్పటి నుంచి ఆయన రెగ్యులర్ గా ఈ కర్రీని అయితే తింటూ ఉంటారనమాట. సో మీరు కూడా మీ రెగ్యులర్ గా వండుకునే వంటల్లో దీన్ని యాడ్ చేసుకుంటారు ఒక్కసారి ట్రై చేసినట్టయితే. So don't miss this curry. And అలాగే మన ఛానల్ ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అండ్ అలాగే షేర్ చేయడం కూడా మిస్ చేయకండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో అదేనండి ఈ రోజు మన వీడియో. మరి ఇంకొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.